నమస్కారం. ఈరోజు ఎంతో చరిత్ర కలిగినటువంటి ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూలు నగర నడిబొడ్డులో ఉంది. ఎంతోమంది మహానుభావుల్ని తయారు చేసినటువంటి స్కూల్ ఈ స్కూలు చాలా చరిత్ర కలిగినటువంటి స్కూలు. ఈ స్కూల్లో తిలక్ హాల్ అని, గాంధీ హాల్ అని రెండు ఉండేవి. తిలక్ హాల్ని తీసి ఇక్కడ అందరూ ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ అంతా ఇక్కడ కట్టడానికి నిర్ణయించుకున్న సందర్భంలో అప్పటి ఎంపీ గారు, ఇప్పుడు గౌరవ కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు దీనికి యాభై లక్షలు ఆయన ఎంపీ ల్యాడ్స్ నుండి ఇవ్వడం జరిగింది. దీని యొక్క ఇంపార్టెన్స్ను గుర్తించి, అయితే ఆ డబ్బులు చాలక ఇది అసంపూర్తిగా ఉండిపోవడం జరిగింది. మళ్ళీ ఈ ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ పెద్దలందరూ కూడా వచ్చి మాకు రిక్వెస్ట్ చేసిన సందర్భంలో నేను, కమిషనర్ గారు వచ్చి ఇది విజిట్ చేయడం జరిగింది. తప్పకుండా దీనికి ఎస్టిమేషన్ చేసాం. రిమైనింగ్ వర్క్ చేయడానికి దీనికి ఒక ముప్పై లక్షలు అవసరం వచ్చింది. దీనికి.